ప్రస్తుతం హైదరాబాదులో అత్యంత ఖరీదైన పార్క్ హయత్ హోటల్లో కాపురముంటున్న చిన్నబాబు బహుశా తనకు అలాంటి హోటల్ ఒకటి ఉంటే బాగుంటుందనుకున్నారో ఏమో, బెజవాడలో భారీ స్కెచ్ చేశారు. విద్యుత్ శాఖకు చెందిన 200 కోట్ల విలువైన భూమికి టెండర్ పెట్టారు. రాజధానిలో పర్యాటక రంగాన్ని ప్రోత్సహించే పేరుతో ఏపీ ట్రాన్స్కోకు చెందిన 4.5 ఎకరాల భూమిని మింగేసేందుకు సిద్ధమయ్యారు. విద్యుత్ శాఖకు కనీస సమాచారం కూడా ఇవ్వకుండానే పని మొదలుపెట్టారు. నేరుగా తానే భూమి తీసుకుంటే రచ్చ అవుతుందని గమనించిన చిన్నబాబు పలు హోటళ్లను నిర్వహిస్తున్న ఒక కార్పొరేట్ వ్యక్తిని తెర మీదకు తెచ్చారు. నామమాత్రపు ధరకు 200 కోట్ల విలువైన భూమిని 99 ఏళ్లు లీజుకు ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. విజయవాడ ఏలూరు రోడ్లోని గుణదలలో విద్యుత్ సౌధ భవన ప్రాంగణంలో ఖాళీగా ఉన్న 4.5 ఎకరాల భూమిని సర్వే చేయాలని పెద్ద సార్ కార్యాలయం పర్యాటక శాఖను ఆదేశించింది. అయితే విద్యుత్ శాఖ ఆధీనంలో ఉన్న భూమిని తమకు స్వాధీనం చేయకుండా తాము అక్కడికి వెళ్లడం ఎలా సాధ్యమని పర్యాటక శాఖ ప్రశ్నించింది. ఇందుకు పెద్ద సార్ కార్యాలయం అవన్నీ తాము చూసుకుంటామని ముందు వెళ్ళి సర్వే చేయాలని ఆదేశించింది. మొత్తానికి దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్న సందంగా చిన్నబాబు అప్పుడే మింగుడు కార్యక్రమాలు మొదలుపెట్టేశారని చెప్తున్నాయి రాజకీయ విశ్లేషకులు. అది సంగతి.